ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. 2026వ సంవత్సరం మిథున రాశి వారికి మిథున రాశి ఫలాలు కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. ఇక 2026వ సంవత్సరంలో మిథున రాశి వారి గోచార ఫలితాలను చూస్తే, ఈ సంవత్సరం బృహస్పతి జన్మ, ద్వితీయ, తృతీయ స్థానములయందు, శని రాజ్యస్థానముయందు, రాహువు 9, 8 స్థానములయందు, కేతువు 3, 2 స్థానములయందు సంచరిస్తూ ప్రధానంగా మిథున రాశి రాశి ఫలాలను ప్రభావితం చేస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం మిథున రాశి వారికి చక్కగా, సజావుగా, సాఫీగా సాగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అన్ని వ్యవహారాల యందు కూడా, అన్ని వ్యవహారాలకు కూడా కావలసినటువంటి ధనం సర్దుబాటు అవుతుంది. ధనానికి ఇబ్బంది లేదు. అనుకోని విధముగా ధనప్రాప్తి కలిగి ధన ఇబ్బందులు తొలగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈ సంవత్సరం గృహమందు వివాహాది లేదా నూతన గృహ నిర్మాణం ఇటువంటి ఏదైనా కావచ్చు, శుభకార్య ప్రయత్నాలు సఫలం అయ్యే అవకాశాలు ఉన్నందున అటువంటి ప్రయత్నాలు చేయటం మంచిది. ఇక మిథున రాశి వారికి గనక ఏమైనా రుణ బాధలు ఉన్నా, అప్పులు బాధలు ఉన్నా అటువంటి బాధల నుండి ఉపశమనం కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆలోచనలు, ఆశయాలు అంటే మనకి కొన్ని ఆలోచనలు, ఆశయాలు ఉంటూ ఉంటాయి. అటువంటి ఆశయాలన్నీ కూడా సఫలం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏమైనా స్థిరాస్తి వ్యవహారాలు ఉంటే అటువంటి స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు ఓ కొలిక్కి వచ్చి అనుకూలమైనటువంటి వాతావరణంలో ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు కనుక ఏమైనా ఉంటే ఈ కోర్టు వ్యవహారాలన్నీ కూడా అనుకూల ఫలితాలు రావటానికి అవకాశం కనిపిస్తుంది. ఇక బంధువులు, మిత్రులు, ఇటువంటి బంధుమిత్ర వర్గము యందు కావచ్చు లేదా సామాజికంగా కావచ్చు, చక్కటిని అభివృద్ధిని చెందటం, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకునేటువంటి ప్రయత్నాలు శుభకరంగా ముందుకు సాగటం, చక్కగా అందరి యొక్క ఆదర అభిమానాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మీ యొక్క బుద్ధి బలంతో అన్ని పనులయందు కూడా విజయం సాధించే దిశగా పనులను చక్కబెట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. భార్య సంబంధితమైనటువంటి లేదా స్త్రీ సంబంధమైనటువంటి వ్యవహారాల రీత్యా అనుకూల ఫలితాలు వచ్చి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే అక్టోబరు నెల నుండి రాహు సంబంధమైనటువంటి దోషాలు ఉండుట చేత కొద్దిపాటు చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉన్నందున అక్టోబర్ నుండి కాస్త జాగ్రత్తలు వహించాలి. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపారాల విషయానికి వస్తే సంతృప్తికరంగా సాగే అవకాశం ఉంది. లాభదాయకమైనటువంటి వ్యాపారాలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు విధాల వ్యాపారాలు కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాంట్రాక్టు రంగం వారికి, ఫైనాన్సు, రియల్ ఎస్టేటు, కమ్యూనికేషన్సు, పారిశ్రామిక రంగం, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీసు, అదేవిధంగా సిమెంటు, హార్డ్వేరు, పెయింట్సు, శానిటరీ ఇటువంటి రంగాలకు సంబంధించినటువంటి వారికి మరింత అనుకూలంగా ఉంది. చేతి వృత్తుల వారికి చేతి నిండా పని లభించి చక్కటి ఆదాయం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే కాంట్రాక్టర్లకు కాస్త ఏదైనా సామాజిక క్లేశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నందున జాగ్రత్తలు వహించాలి. ఇక ఈ సంవత్సరం ఉద్యోగ రంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. ఏమైనా టెన్షన్స్ ఉంటే కనుక అటువంటి టెన్షన్స్ అన్నీ కూడా ఉద్యోగరీత్యా ఉన్నటువంటి ఒత్తిడి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది. పదోన్నతికి చేసేటువంటి ప్రయత్నాలు ఫలించేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే అన్ని రంగాల వ్యవసాయదారులకు కూడా, కౌలు రైతులకు కూడా అన్ని విధాలుగా కూడా గ్రహస్థితి యోగించేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రకృతి వైపరీత్యాలు, ఇతరత్ర కారణాల వలన ఏదైనా కొద్దిపాటి నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి కనుక అటువంటి వాటి విషయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఆదాయం వస్తుంది. ఇక కళారంగం విషయానికి వస్తే సాఫీగా సాగుతున్నప్పటికీ ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. నమ్మినటువంటి వారే మిత్రద్రోహం చేసేటువంటి అవకాశం ఉన్నందున జాగ్రత్తలు వహించాలి. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రజలలోనూ పార్టీలోని కూడా గుర్తింపు పెరిగేటువంటి అవకాశం ఉంది. రాజకీయంగా పురోభివృద్ధిని చెందే అవకాశం ఉంది. ఆధిపత్యం నిలబడుతుంది. అయితే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి బలాబలాలు కూడా ఇక్కడ సమన్వయపరుచుకుని చూసుకోవలసినటువంటి అవసరం ఉంది.
ఇక విద్యార్థులకు అనుకూలంగా ఉంది. విద్యా విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. కనుక గ్రహస్థితి అనుకూలంగా ఉంది. కనుక విద్య మీద దృష్టి పెట్టి ఇతరమైనటువంటి ఆలోచనలు చేయకుండా, ఇతర వ్యామోహాలకు గురి కాకుండా పూర్తిగా విద్య మీద శ్రద్ధ పడితే అత్యున్నతమైనటువంటి శ్రేణితో విజయం సాధించే అవకాశం ఉంది. ఏమైనా గనక విద్యలో గనక మార్కులు తగ్గినా, అపజయం కలిగినా కేవలం మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ లేదా మీ యొక్క నిర్లక్ష్యమే కారణమవుతుంది అని గుర్తించుకొని బాధ్యతాయుతంగా గనక మీరు విద్యా విజయ ప్రయత్నం చేస్తే ఘన విజయం లభిస్తుంది. విదేశీ విద్యకు సంబంధించి ఏదైనా ప్రయత్నాలు చేస్తే అటువంటి ప్రయత్నాలు కూడా ఫలించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం చేయవలసినటువంటి శాంతి ప్రక్రియల విషయానికి వస్తే ముఖ్యంగా అక్టోబర్ నెల తర్వాత నుండి రాహుగ్రహ శాంతి చేయాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం, శివ దర్శనం, దుర్గాదేవి దర్శనం చేయండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే గ్రహస్థితులలో ఉన్నటువంటి దోషాల తీవ్రత తగ్గి శుభ ఫలితాలు మరింత చక్కగా రావటానికి దోహదపడతాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటిది ఏమిటి అంటే ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన తాత్కాలికమైన ఖచ్చితత్వం తక్కువగా ఉండే సాధారణ ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని సమన్వయపరిచినప్పుడు మాత్రమే సంపూర్ణ జాతక ఫలితాలు వస్తాయి అని గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు.